Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దాదాపుగా ఒక ఇంత అని అంత అని చెప్పడానికి వీల్లేదులే, కానీ పట్టణాల్లో ఉంటున్నటువంటి వాళ్ళందరూ కూడా అంతో ఎంతో పల్లెటూరికి సంబంధించినటువంటి జీవితాన్ని కలిగినటువంటి వాళ్ళే. పల్లెటూరు నుంచి వచ్చినటువంటి వాళ్ళే పట్టణాల్లో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉద్యోగరీత్యా కావచ్చు, మరొకటి మరొకటి కావచ్చు, స్థిర నివాసం ఉంటున్నటువంటి వాళ్ళే. ఇందులో దేవుని ప్రజల్ని ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే, దేవుని ప్రజల్ని, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారిని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, వారు పల్లెటూరులో ఉన్నప్పుడు కొన్ని కట్టుబాట్లు, నియమాలు వాళ్ళు అనుభవించి చూసి ఉంటారు. ప్రత్యేకమైనటువంటి పద్ధతుల్లో నుంచి పట్టణానికి వచ్చి స్థిరంగా నివాసం ఉంటా ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఎలాగున్నదంటే, దేవుడు నమ్ముకున్నటువంటి వారి గురించి నేను చెప్తా ఉన్నా. ఇప్పుడు ఎలాగున్నదంటే, ఒకప్పుడు ఉన్నటువంటి ఆ కట్టుబాట్లు, ఆ నియమాలు అవన్నీ తుంగలో దొక్కి అవన్నీ తుంగలో దొక్కి దేవుని ప్రజలు అనేటువంటి ఆలోచన కూడా మర్చిపోయి అన్యులు ఎలాగుంటారో, నీతి మార్గం అనేది తెలియనటువంటి అన్యులు ఎలాగుంటారో అన్యులతో సమానంగా దేవుని ప్రజలు ఉంటా ఉన్నారు. ఇంక ఇప్పుడు క్లియర్గా మాట్లాడుకుందాం అర్థమయ్యేటట్లుగా. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి పల్లెటూరులో మనము చూసిందే, స్త్రీలు పురుషులతో ఎక్కువ మాట్లాడరు, పురుషులు స్త్రీలతో ఎక్కువ మాట్లాడరు. మన వాళ్ళైనా సరే మన వాళ్ళైనా సరే ఎక్కువ మాట్లాడరు. అక్కడి నుంచి వచ్చినటువంటి ఈ మన వారే ఇప్పుడు ఎలాగున్నదంటే, తన మన లేకుండా, బయట వాళ్ళు మనోళ్ళు అని లేకుండా ఇంట్లో మనిషితో ఎలాగుంటూ ఉన్నారో, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, బయట ఇంట్లో అయినా సరే అట్లాగా ఉంటా ఉన్నారు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళతో ఉన్నట్లుగా బయట ఉన్నటువంటి స్త్రీలతో కావచ్చు పురుషులతో కావచ్చు మాట్లాడుకోవటం, పలకరించుకోవటం, ఇక మొత్తం ఇంట్లో ఉన్నది లేనిదంతా కూడా వాళ్ళ ముందు గోడెల్ల పోసుకోవటం, ఇట్లాగా ఉంది ఇట్లాగా ఉంది. వాక్యము మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మనకి వెనుక ఉన్నటువంటి మన కట్టుబాటుని మర్చిపోవద్దు.
అలాగని చెప్పనని నేను ఉద్యోగం చేసుకుంటా ఉన్నా, ఉద్యోగంలో నాకు తప్పదు మాట్లాడాలంటే ఆడ మాట్లాడు, అన్నతోటి అక్కతోటి నీకు ఉద్యోగం నిమిత్తం నువ్వు మాట్లాడగా మాట్లాడాలి కాబట్టి నువ్వు మాట్లాడు. దానిని ఆసరా చేసుకొని దాన్ని అంశగా తీసుకొని ఇంటి దగ్గరకు వచ్చి తినేటప్పుడు పనుకున్నా కూడా టాటా మళ్ళీ రేపు కలుద్దామని చెప్పినని ఇది వద్దు, ఇది వద్దు. నీతి మార్గంలో ఉన్నటువంటి మనము నీతిగా ఉండాలి. ఇప్పుడు పల్లెటూరులో నుంచి వచ్చి ఆ కట్టుబాటుని ఎందుకు మర్చిపోవాలా? మంచి పద్ధతే కదా. బయట వాళ్ళతోటి మనకి లేని అనవసరమైనటువంటి సంభాషణ మనకొద్దు, మంచి పద్ధతే కదా. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడటం అవసరమా? సరే, ఉద్యోగం అంటే దానికి ఎవరు ఏమన్నారు, అబ్జెక్షన్ బెటరు. ఉద్యోగంలో ఉన్నంతసేపు నువ్వు తప్పదు కాబట్టి మాట్లాడవచ్చు, నువ్వు వాళ్ళతోటి ఉద్యోగ నిమిత్తం ఏది మాట్లాడినా నడుస్తుంది. ఆ తర్వాత కూడా అవసరం లేకపోయినా కూడా వచ్చే ఈ అనవసరమైనటువంటి మాటలు విపరీతాలకు దారితీస్తాయి, విపరీతమైనటువంటి పనులకి పురికొలుపుతా ఉంటాయి. అది వద్దని చెప్తా ఉన్నాం. ఆ జీవితాన్ని కలిగి ఉండొద్దని చెప్తా ఉన్నాం. మనకున్నటువంటి మన కట్టుబాట్లు అనేవి, మన పద్ధతులు అనేవి మనకి ఆ సమాజంలో ఒక మంచి వ్యక్తిత్వాన్ని తీసుకొని వస్తాయి తీసుకొని వస్తాయి ఆ వ్యక్తిత్వాన్ని మనం కలిగి ఉండాలి. దేవుని వాక్యం కూడా సెలవిస్తా ఉంది. జీవమయ్యున్నటువంటి దేవుని వాక్యము కూడా సెలవిస్తా ఉంది. ఏమనంటే ఆ ఒకానొక సందర్భంలో ఆ దావీదుని దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నేను నిన్ను ఎప్పుడు కూడా మర్చిపోను, ఎప్పుడు కూడా నేను నిన్ను మర్చిపోను. నీకు ముందున్నటువంటి మనుషుణ్ణి ఆ కనికరము దయ లేకుండా ఆ చూస్తూ చూస్తుండగానే తీ తోసేసిన కదా, ఆ మనుషుణ్ణి దయ కనికరం అనేది నేను లేకుండా చూడకుండా మనుషుని మీద చూపించకుండా తోసేసా కదా, నీ మీద నేను అటువంటి స్థితిని కలిగి ఉండను, అటువంటి పరిస్థితి నీకు రాదు, వచ్చినా సరే నేను నిన్ను త్రోసివేయను అని లేఖనం సెలవిస్తా ఉంది అని లేఖనము సెలవిస్తా ఉంది. అంటే ఆ మనుషుని యొక్క హృదయ స్థితి ఎలా ఉన్నదో, దేవునితోటి ఎంతటి దగ్గర సంబంధం కలిగి ఉన్నదో చూడండి. దేవునిని పెనవేసుకొని ఉంటేనే దేవుడు ఈ మాట చెప్తాడు. సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము పదిహేనో వచనం, నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయును. ఈ దావీదుని దేవుడు నిలబెట్టడం కోసం ఆ మనుషుని మీద దే ఉన్నటువంటి దేవుని కృపని దేవుడు దయ, కనికరము, జాలి అనేటువంటి వాటిని జ్ఞాపకం చేసుకోకుండా దేవుని కృప ఉన్నటువంటి ఆ మనుషుణ్ణి దేవుడు ఏం చేసినట్టే కొట్టివేసేసిండు దావీదుని బట్టి. ఇంతటి కట్టుబాటు, ఇంతటి నియమాన్ని పెట్టుకొని దేవునితో నడిచినటువంటి దావీదే, దేవుడు అంతగా ప్రేమించినటువంటి దావీదే దేవుని చేత ఒకనొక సందర్భంలో కొట్టివేయబడ్డటువంటి పరిస్థితి. ఆ కొట్టివేయబడినటువంటి పరిస్థితిని దావీదు ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో నడవటం వల్ల పూర్వం ఉన్నటువంటి హృదయాన్ని మర్చిపోయి, అప్పుడున్నటువంటి ఆ మనుషుని యొక్క నీతిని మర్చిపోయి, ఆ నియమాన్ని మర్చిపోయి, నేను ఎంత నిష్టగా పెరిగినా, ఎంతగా నేను ఆ జీవితాన్ని కట్టుకున్నా అనేటువంటి స్పృహ అనేది మర్చిపోయి ఏం చేసిందంటే నిండా మునిగిపోయాడు. దేవుని చేత ఆ కొట్టివేయబడేటువంటి స్థితికి వచ్చేసిండు దావీదే. ఒకప్పుడు ఆ ఉన్నటువంటి ఆ కట్టుబాట్లు కానీ, ఆ నియమం కానీ, ఆ నీతి కానీ దావీదులో ఒకనొక సందర్భంలో లేకుండా పోయింది చేసినటువంటి పనిని బట్టి. సరే జరిగిపోయింది కదా అని చెప్పినని దాంట్లోనే కంటిన్యూ అయిపోయిందా? ఆహా లేదు, నేను ఒకప్పుడు జీవితాన్ని కట్టుకున్నా, ఒకప్పుడు నేను జీవితాన్ని కట్టుకున్నా, అదే జీవితం నా చేతులతో కూలిపోయింది. కూలిపోయింది కదా అని చెప్పినని గడ్డం కింద చేపెట్టుకొని అట్లా ఆగన చూస్తే ఉపయోగం ఏమొస్తుంది? మరలా హత్తుకోవాలి. ఒకప్పుడు మనం ఎట్లాగ దేవుణ్ణి హత్తుకున్నాం, ఆ స్థితిని ఒకసారి జ్ఞాపకం చేసుకొని మరలా దేవుణ్ణి హత్తుకోవాలి. దేవుడు ఏమంటా ఉండంటే, నేను ఎప్పుడూ కూడా నిన్ను దూరం చేసుకోను. అదే మాట మనకి వర్తిస్తుంది. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా దూరం చేయడు. ఆయన నిండా ముంచినా సరే మనం లగోటానికి ప్రయత్నం చేయాలి, వదిలిపెట్టద్దు, పోరాడాలి దేవునితో. ఆమేన్. నీతి కలిగినటువంటి జీవితము మనము దేవునిలో ఒకానొక సందర్భంలో ఎంతగా జీవితాన్ని ఆయన నీతిని బట్టి కట్టుకున్నామో ఆ స్థితి గుర్తుకు రావాలి.
దేవుని వాగ్దానం ఏమంటా ఉందంటే, నీకు ఉన్నటువంటి నా కృప ఎన్నడూ కూడా నేను దూరం చేయను. మరి తప్పు చేస్తాను దేవునికి తెలియదా? ఆ మనుషుడు అంటేనే తప్పు, మనుషుడు అంటేనే తప్పు. ఏదో ఒక సందర్భంలో తప్పుకు లోను కాక గురి కాక తప్పదు. ఆ మనుషుడు తప్పు చేస్తాడని దేవునికి తెలిసి కూడా, అంటే ఆ ఎవరి గురించి అయినా దేవుడు ఎప్పుడైనా సరే నువ్వు తప్పు చేయవు, నువ్వు సరైన మనిషివి, ఎప్పటికీ ఇట్లాగే ఉంటావు దేవుడు చెప్తాడా? చెప్పడు. మనుషుడు అంటేనే నాకు తెలిసి మనుషుడు అంటేనే తప్పు. ఆ మనుషుని జీవిత కాలంలో తప్పు చేయకుండా ఉండడు. అయినా కానీ దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, నా కృప నీకెన్నడూ కూడా దూరం కాదు. మంచి భలే వాక్యం, నంబర్ వన్ వాక్యం. ఆమేన్. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైనటువంటి దేవుని నామమునకు మహిమ కలుగును గాక. వాగ్దానం ఉంది, వాగ్దానం ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఒకప్పుడు మనం ఎంతగా దేవునితో జీవితాన్ని కట్టుకున్నామో ఆ తర్వాత పరిస్థితుల ప్రభావం వల్ల ఆ మనుషుల మధ్యలో మన యొక్క నీతిని మర్చిపోయి జీవితాన్ని కూల్చేసుకున్నాం అనుకోండి. ఆ కూల్చేసుకున్నటువంటి స్థితిని బట్టి ఆ గడ్డం కింద చేతులు పెట్టుకొని అంతా అయిపోయింది, ఇంకేమన్నది ఇక అంతా అయిపోయింది అనేటువంటి స్థితిని మర్చిపోయి కట్టుకున్నటువంటి జీవితాన్ని మరలా కట్టాల, మరలా కట్టుకోవాలా. ఆయన అంటా ఉండటం, నేను ఆ మీ మీద ఉంచినటువంటి నా కృప దూరం చేయను అని చెప్తా ఉన్నాడు. దూరం అనేది కాదు అని చెప్తా ఉన్నాడు దేవుడు. కాదు అని ఆయన అంటే మనం ఎందుకు మరి అవునని చెప్పని అంటాం? మనం కూడా కాదు అని చెప్పని అని అనాలి, అనాలి. దేవునితో పాటు పోరాడాల. దావీదు ఏం చేసిన అంటే దేవుడు చెప్పిండు కృపను దూరం చేయనని, ఇక దేవునితో పోరాటం మొదలుపెట్టిండు. తిరిగి మరలా ఆ మనుషుని పూర్వపు స్థితిని దక్కించుకునేదాకా దేవునితో పోరాడటం మొదలు పెడుతూనే ఉన్నాడు. ఆ స్థితిని మరలా దక్కించుకున్నాడు. దేవుని చేత క్షమాపణ స్థితిలోనికి వచ్చిండు. అదే వాగ్దానము దేవుడు మనకి ఈరోజు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. క్రీస్తు రక్తంలో మనము ప్రతిసారి కూడా పాప క్షమాపణ పొందుకుంటా ఉన్నాం. క్రీస్తు రక్తంలో పాప క్షమాపణ పొందుకున్నటువంటి మనకి, దావీదు సంతానమైనటువంటి మనకు దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటంటే, దావీదుకు చేసినట్లుగానే ఈ రోజున దేవుడు మనకు చేస్తూ ఉన్న వాగ్దానము ఆ రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఆరో అధ్యాయము నలభై రెండవ వచనం. ఆ దేవా యెహోవా, నీవు నీ చేత అభిషేకము నొందిన వానికి పరాజ్ముఖుడవై ఉండకుము. నీవు నీ భక్తుడైన దావీదునకు వాగ్దానము చేసిన కృపలను జ్ఞాపకం చేసుకొనుము. దేవా, నువ్వు వాగ్దానం చేసినావు, మనుష్యుడు అంటేనే తప్పుడోడని తెలిసి వాగ్దానం చేసినావు. అంటే మనుష్యుడు ఎన్నడూ తప్పు చేయకుండా ఉండడు. తప్పు చేసినా సరే నేను కృపను దూరం చెయ్యను, అంటే క్షమాపణని దూరము చెయ్యను. కృప అనగా మనుష్యునికి దేవుని యొద్ద జీవం అనేది ఉన్నది. ఆమేన్. తప్పు చేసినా సరే ఆ మనుష్యునికి దేవుని యొద్ద జీవం అనేది దొరుకుతా ఉన్నది. అంతటి కనికరం కలిగిన దేవుడు వాగ్దానం చేసి చెప్తూ ఉన్నటువంటి మాట ఏమిటంటే, మనకి మీరు ఒకప్పుడు ఎంతటి ఆ పవిత్రమైనటువంటి జీవితాన్ని కట్టుకున్నారో అదే జీవితాన్ని కూలదోసుకొని ఉన్నా సరే ఆయన వాగ్దానము ద్వారా మనకి కృప దొరుకుతా ఉంది. దా భక్తుడైనటువంటి దావీదుకు దేవుడు చేసినటువంటి వాగ్దానాలలో ఉన్న దేవుని కృప మనకి ఈరోజు అనుగ్రహించబడతా ఉంది. ఆ పూర్వపు స్థితిని మనం పోగొట్టుకున్నాం తప్పు చేసి, తిరిగి మరలా అదే స్థితిని మనం తెచ్చుకోవాలి, అదే స్థితిని మనం కలిగి ఉండాలి. పరిస్థితుల్లో పడి నలిగిపోయి అట్లాగనే ముందుకు పోతే ఒరిగేది ఏముండదు. మరలా వెనక్కి రావాలా, మరలా వెనక్కి రావాలా. ఆ మొదటి స్థితిలో ఎంతటి పట్టుదల కలిగి, ఎంతటి రోషం కలిగి, నీతిగా యథార్థంగా దేవునితో పెనుగులాడి మనకు ఒక స్థితిని కలగజేసుకున్నామో అదే స్థితిని మనము నిలబెట్టుకోవాలి. పడిపోతే పడిపోయింది, మరలా లేపాల, మరలా నిలబెట్టుకోవాలా. దావీదు పడిపోయినాం కదా అని చెప్పిన అట్లనే పోయిండా? అట్లనే పోలే కదా. దేవుని యొద్ద ఆయనకు ఒక దారి ఉంది. దేవుడు వాగ్దానం చేసి చెప్తా ఉన్నాడు, మీరు మీ భక్తులకి, అంటే మనకు ఆయన చేసినటువంటి వాగ్దానాలలో
దేవుడు మనకు చేసినటువంటి వాగ్దానాలలో దేవుని కృప ఉన్నది. ఆ కృప ద్వారా మనము దేవుని యొద్ద తిరిగి మన జీవితాన్ని కట్టుకుందాం. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ సన్నిధిలో మనవి చేసుకొని ఉండగా మనుష్యుని యొద్ద అయ్యా పాపం అనేది, తప్పిదం అనేది ఆ మనుష్యుని జీవిత కాలం అంతయు ఉంటూనే ఉంటూ ఉన్నది. నీ కనికరము చొప్పున, నీ పరలోకపు కృప చొప్పున తండ్రి, దావీదునకు చేయబడినటువంటి వాగ్దానములను, నీ కృపలను జ్ఞాపకము చేసుకొని పరలోకపు తండ్రి, ఈ దినమందు దావీదు వలె ఎంతమంది అయితే పరిశుద్ధాత్మదేవ వారి యొక్క స్థితిని కోల్పోయి నీ ముందర అపరాధము చేసిన స్థితిలో ఉన్నారో అటు వారిని అందరినీ దావీదును క్షమించిన రీతిగా నీ పరిశుద్ధతను బట్టి, నువ్వు చేసినటువంటి నీ పరలోకపు కృపలను బట్టి నీ ప్రజల మీద ఉన్నటువంటి అపరాధాలను కొట్టివేయమని, నీ ప్రజల మీదకి నీ పరలోకపు క్షమాపణను అనుగ్రహించి అయ్యా పడిపోయినటువంటి వారి జీవితాలను ఒకప్పటి నీతి కలిగినటువంటి జీవితాలుగా మార్చుకొనుటకు వారికి సహాయమును దయచేయమని జీవపు దాత ఉన్న మీ పాదముల యొద్ద ఈ మనవులను ప్రతిష్ఠించి యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.